మాట్లాడితే పోయే రోడ్డు
ఈ రోడ్డు ఎక్కడో 2 కిలోమీటర్లు తెచ్చి ఇక్కడ ఆరబెట్టుకున్నాం సార్ మీ దయ వల్ల.
ఒకప్పుడు ఏత్తే సంవత్సరం ఉండేది కాదు ఇది.
రోడ్డు అయిపోతే కనుక అధ్వానం అయిపోయింది అక్కడ రైతుల పరిస్థితి.
ఎప్పుడైనా ఏత్తే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎట్టుందా ఇది? మిచాంగ్ తుఫాను మిచాన్ కారణంగా ఏలూరు రూరల్ మండలం కొన్ని గ్రామాలు, పెదవేగి, పెదపాడు, దెందులూరు అన్ని మండలాలే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే వరి పండించేటువంటి రైతులు ఉన్నారో ఆ రైతాంగానికి తీవ్రని నష్టాన్ని ఈ తుఫాను కలిగించింది. ఈ రోజున పొలంలో ఉన్నటువంటి ధాన్యాన్ని బయటికి తీసుకురావాలంటే బండికి 15 సార్లేసి ఒక్కొక్కసారికే 70 రూపాయలు 60 రూపాయలు కిరాయి ఇచ్చి మరి రోడ్డుకి తెచ్చే పరిస్థితి ఏర్పడింది. గతంలో ఎన్నడూ కూడా ఇలాంటి నష్టాన్ని రైతు చవిచూడలేదు. ముఖ్యంగా రంగు మారిన ధాన్యాన్ని కానీ, మొలకెత్తిన ధాన్యాన్ని కానీ షరతులు లేకోకుండా ప్రభుత్వం కొనాల్సినటువంటి అవసరం ఉంది. తేమ శాతం ఉందని చెప్పి కేజీ 2 కేజీలు మినాంచి కొనటం అనే సిస్టాన్ని ఆపాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో పైరు కింద మరి పెసర మినుము అంతా కూడా దెబ్బతినిపోయింది. తక్షణమే వాళ్ళందరికీ కూడా ఉచితంగా మళ్ళీ విత్తనాలు పంపిణీ చేయాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇంత ఉపద్రవం జరిగినప్పుడు ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన ప్రభుత్వం మరి కొమ్ము గాయాల్సినటువంటి పరిస్థితుల్లో అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ యొక్క పర్యటనే కనాకష్టంగా మారింది. ఎక్కడో కొన్ని చోట్ల ఒట్లూరులో, కొక్కిరిపాడులో, ఎక్కడ బైపాస్ రోడ్డు ఏమిటా ఏదో నిన్న సివిల్ సప్లైస్ ఆయన వచ్చి అరుణ్ కుమార్ గారు, జేసీ గారు వచ్చి మేము అన్నీ కొనేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అని చెప్పి ఎవరికి రైతాంగాన్ని తెలియపరచకుండా మరి మీరు రావటం ఇది భావ్యమా అని అడుగుతున్నాం. మీరు వచ్చేటప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చెప్పాలి, వాళ్ళని ఎంట పెట్టుకుని రావాలి, ఆ ఊళ్ళో ఉన్నటువంటి రైతాంగ నాయకుల్ని పిలవాలి. మీరేదో రోడ్డు పక్క ఎమ్మట టీవీల్లో పేపర్లో ఫోటోలు వేయించుకుంటా తిరిగినట్టుగా ఉంది తప్ప రైతాంగానికి ఎక్కడా కూడా మీరు ధైర్యాన్ని కానీ భరోసాను కానీ కల్పించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
స్టార్ట్ చేయలేదు సార్ దాని కూడా.
ఇప్పుడు వరకు కూడా ఏ రకమైనటువంటి చర్యలు జరగటం లేదు. పైకి మాత్రమే ఊరికి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అంటున్నారు. నిన్న కూడా చంద్రబాబు గారు కాలు బయట పెట్టాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ ఎక్కాడు. ఎక్కడా ఫీల్డ్లోకి వెళ్ళా, ఎక్కడా రైతులతో మాట్లాడలా. ఒక 50 మందిలో 100 మందిలో పిలుచుకుని ఒక రూమ్లో పెట్టి ఏదో మాట్లాడుకున్నాడు వాళ్ళ మనుషులతో, అంతే తప్ప ఎక్కడా జరగలే. ఆయనకేం తెలుసు? ఇప్పుడు ఈ ఎడ్ల బళ్ళోళ్ళు దెందులూరు నుంచి కిరాకి వచ్చారు ఇక్కడికి. సారకి 70 రూపాయలు ఒక్కొక్క సారకి, ఒక్కొక్కడు 15 సార్లు వేసాడు బండికి. అట్లా కింద దిగువ నుండి ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని రైతు వదిలిపెట్టి ఊరుకోలేక తోలు అమ్ముకుంటున్నాడు. దీన్ని కొనాలంటే మళ్ళీ ఇంకెన్ని రోజులు పడతాయో. అంటే తడవకోకుండా ఆపాడండి, మెరకమే చేశాడు అక్కడ బాగా గడ్డిమేట మీద. అందుకే మామూలుగా ఎట్టొకటి బయటపడింది, గడ్డి గిడ్డి మొత్తం పోయింది. ఇది
లేదండి, మనం ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చాం.
పట్టాలా ఏమెత్తాడా, ఎక్కడ తెచ్చి చెప్తారు పట్టాలా? ఇంకేం లేదు, కోర్టు ఏమైపోయింది, డూపు కోర్టు.